నాగోల్ డివిజన్ పరిధి బండ్లగూడ ఆనంద్ నగర్లోని గోపాలకృష్ణపురం మొదటి లైన్లో కొలువైన బాబా ధ్యాన మందిరంలో ఆదివారం నాడు గురు పౌర్ణమి వేడుకలు ఎంతో అంగరంగ వైభవంగా జరిగాయి. ఇందులో భాగంగా భక్తులు వివిధ ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ సందర్భంగా ధ్యాన మందిరం వ్యవస్థాపకులు నాగేశ్వరరావు, రాజలక్ష్మి మాట్లాడుతూ గత 8 ఏళ్ల నుంచి ప్రతి సంవత్సరం ఇదే విధంగా ఘనంగా గురు పౌర్ణమి వేడుకలు నిర్వహిస్తున్నామని అన్నారు. ఈ సంవత్సరం గురు పౌర్ణమి వేడుకల్లో కొత్తగా ధూని, పల్లకి, చిన్న ఉయ్యాల ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. గురు పౌర్ణమి వేడుకల్లో భాగంగా సామూహిక సత్యనారాయణ కృత అర్చనలు, అభిషేకాలు, ప్రార్థనలు, ప్రత్యేకంగా ఈ గురు పౌర్ణమికి ఈ చుట్టుపక్కల ప్రాంతంలో ఎక్కడా జరిగినటువంటి బాబాకు అన్నాభిషేకం చేయడం జరిగిందన్నారు. ఈ అన్నాభిషేకం భక్తులు తమ చేతులతో చేయడం జరిగిందన్నారు. చాలా మహిమగల ధ్యాన మందిరం అని, ఎలాంటి కోరికలైనా నెరవేరుతాయని తెలిపారు. ఆ బాబా ఆశీస్సులతో అందరూ బాగుండాలని కోరారు. ఈ కార్యక్రమంలో సత్యనారాయణ, సూర్యరావు, వాసుదేవ్, రత్న, నవ్య, వాణి, రమాదేవి, కాలనీవాసులు, భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
శ్రీ సాయినాథ్ మహారాజ్ కి. బండ్లగూడలోని గోపాలకృష్ణపురంలో వెలిసినటువంటి బాబా ధ్యాన మందిరంలో సాయిబాబాని ప్రతిష్ఠించి 8 సంవత్సరాలైంది. ఈ సంవత్సరం యొక్క ఈ యొక్క గురు పౌర్ణమికి ఈ ప్రత్యేకత ఏంటంటే సాయినాథునికి అన్నాభిషేకం చేయటం. సహజంగా శివభగవానునికి అన్నాభిషేకం చేయటం జరుగుతున్నది. కానీ ఈ సాయినాథునికి, సాయిబాబాకి అన్నాభిషేకం చేయటం ఇక్కడ ఈ బాబాకి ప్రత్యేకత ఈసారి. కాబట్టి భక్తులందరూ తమ స్వహస్తాలతో పాల్గొని ఇక్కడ అన్నాభిషేకం చేయటం జరిగింది. తమ తమ చేతుల మీద బాబాకి అన్నాభిషేకం చేయటం చాలా చాలా సంతోషంగా ఉంది. అందరూ ఎంతో భక్తితో పాల్గొన్నారు. పాల్గొనటం అంటే ఉట్టిగా పాల్గొనటం కాదు, భక్తితో పాల్గొని ఈ కార్యక్రమాన్ని చేయటం జరిగింది. అలాగే ఈసారి సరే ఇక్కడ దుని అన్నది ఈ బాబా ధ్యాన మందిరంలో లేదు, కానీ ఈసారి బాబా ధ్యాన మందిరంలో దునిని కూడా నిర్మించుకోవటం జరిగింది. అలాగే ఒక భక్తుడు తన బాబాకి పల్లకి సేవ చేయటం కోసం పల్లకిని సమర్పించారు. అట్లాగే ఒక చిన్న ఉయ్యాలను కూడా సమర్పించడం జరిగింది. అలాగే ఇక్కడ 2 నెలల నుంచి సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకోవటం జరిగింది. ప్రతి పౌర్ణమికి వ్రతం చేసుకుందాము అని ఈ ఏరియాలో ఉన్నటువంటి కొంతమంది భక్తులు అడగగా అలాగే చేద్దాము అని చెప్పి పోయిన నెలలో పౌర్ణమి రోజు, ఇవాళ గురు పౌర్ణమి రోజు కూడా ద్వితీయ విఘ్నం కలగకూడదు అనే ఉద్దేశంతో ఇంత హడావుడిలో, ఇంత రష్లో కూడా సత్యనారాయణ స్వామి యొక్క కథని చేయటం జరిగింది. సో అందరూ భక్తులు ఎంతో భక్తి శ్రద్ధలతో పాల్గొని తమ యొక్క భక్తి శ్రద్ధలతో పూజలు చేసుకోవటం చాలా సంతోషంగా ఉంది.
ఓం సాయిరామ్. ఈ బండ్లగూడ నాగోల్ బండ్లగూడ చౌరస్తా మన సహభావన టౌన్షిప్కి బ్యాక్ సైడ్ ఉన్న ఈ సాయిబాబా మందిరము చాలా మహిమాన్వితమైన మందిరము. ఈ మందిరానికి మేము నిత్యము వస్తూ ఉంటాము. మంచి ధూపదీప నైవేద్యాలతో, చక్కని మంత్రోచ్చరణతో, మంచి చక్కని ఒక పంతులు గారితో, అలాగే మా నాగేశ్వరరావు గారు లాంటి ఒక ఉత్తములు, ఆయన చాలా గొప్ప గొప్ప పెద్ద పెద్ద వారందరూ ఈ టెంపుల్కి ఎన్నో కార్యక్రమాలు నిర్వహించడానికి అటెండ్ అవుతుంటారు. వాళ్ళు అనుకున్నవన్నీ సక్రమంగా చాలా జరుగుతున్నాయి అని ఒక చక్కని నమ్మకాన్ని ఏర్పరిచారు. మాకు ఈ సాయిబాబా మందిరానికి వస్తే ప్రశాంతతతో పాటు మనం అనుకున్నవన్నీ మనం కోరికలు ఏవైనా కోరుకున్నచో అతి త్వరలోనే మాకు సార్థకతం అవుతున్నాయి. దీనికి అందరికీ చెప్పుకోవాలంటే ఈ సాయిరాం నిజంగా ప్రతిష్ఠించినప్పటి నుంచి ఎన్నో గొప్ప గొప్ప మహిమ, సాయిరాం అంటేనే మహిమగల వ్యక్తి. అంతటి మహిమగల వ్యక్తి వీరు ప్రతిష్ఠించిన కాలానుగుణంగా ఏం చేతనో మేము ఏది అనుకుంటే అది సక్రమంగా జరగడంతో పాటుగా మాకు అనుకోని విధంగా సంతోషాన్ని కలిగిస్తున్న ఈ కార్యక్రమ నిర్వాహకులకి మరియు ఈ టెంపుల్ నిర్వాహకులకి, ఇక్కడ ఈ సాయిరాం గారికి మేము సర్వదా రుణపడి ఉంటాము. తర్వాత భక్తులందరూ తండోపతండాలుగా వస్తున్నారు. వారి కోరికల్ని ఆ సాయిబాబా తీరుస్తుంటేనే ఈ విధమైన ఈ కళ ఏర్పడింది. దయచేసి మా సాయిరామ్ని మేమందరం కోరుకునేది ఏంటంటే, మాకు ఈ భక్తజన సందోహంతో పాటుగా ధుని ఇతర కార్యక్రమాలను కూడా ప్రసాదించి మాకు ఇంకా పవిత్రతను చేకూర్చాల్సిందిగా ప్రార్థించుకుంటున్నాము. జై శ్రీరామ్, జై శ్రీ సాయిరామ్.
జై సాయిరామ్. ఈరోజు బండ్లగూడ నాగోల్ దగ్గరలో ఉన్న ఈ సాయిరామ్ ఆలయంలో గురు పౌర్ణిమ సందర్భముగా మా గురువుగారైన సాయిబాబాకి మేము అర్చనలు అర్పించుకోవడానికి వచ్చామండి. ఈ సాయిబాబా ట్రస్ట్ అయిన నిర్వాహకులు నాగేశ్వరరావు గారికి కోటి కోటి ధన్యవాదములు. ఆయన చాలా పెద్ద మనసుతో ఈ కార్యక్రమాన్ని ఇక్కడ సాయి భిక్షాటన ప్రారంభించారు. మేమందరం ఆయనకి చాలా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నామండి. ధన్యవాదాలు.
గుడి 5 ఏళ్ళ నుంచి రన్ చేస్తున్నామండి. ఇది బాగా మహిమగల గుడి. అందరూ బాగా, భక్తులందరూ బాగా పార్టిసిపేట్ చేస్తారు ఇక్కడ. ప్రతి పౌర్ణమికి సత్యనారాయణ వ్రతాలు పెడుతున్నాము. ఇంకా గురు పౌర్ణమి ఇటువంటి అన్నదాన కార్యక్రమాలు ప్రతి గురువారం నాడు అన్నదాన కార్యక్రమం జరుగుతుంది.